దాని
పోనీ మీరు చెప్తున్న దాని ప్రకారం ఇప్పుడు చాలా ప్రభుత్వ భూములను వేలం వేసి ప్రభుత్వం ప్రభుత్వాలు నడిపిస్తున్నారు. దాంట్లో ఒక ఐదు వేల ఎకరాల భూములను వేలం వేసినా డెవలప్మెంట్కి ఇచ్చినా స్టీల్ ఫ్యాక్టరీ బతుకుతుంది కదా.
బతుకుతుంది కదా. నువ్వు కొనేస్తే ఇప్పుడు ఏం చేశారో తెలుసా మీకు?
ఉమ్.
ఆ ఇరవై ఏడు వేల ఎకరాలని ఏడు వేల కోట్లు ఏదో వాల్యుయేషన్ చేశారు.
ఉమ్. మొత్తం ఇరవై ఏడు వేల ఎకరాలని. ఓకే.
ఏ ఏడు వేలు చేసి కోట్లు చేసినట్టు.
ఉమ్, ఉమ్.
నేనంటున్నా ఏడు వేల కోట్లు ఇచ్చి ఆయన చంద్రబాబు కొనుక్కోవచ్చు కదా.
ఉమ్. ఉమ్. ఇక్కడ ముప్పై వేల కోట్లు పెట్టాం అమరావతికి కదా. ఉమ్, ఉమ్.
మరి ఆయన ముప్పై మూడు వేల ఎకరాలు పోగు చేసి ఇరవై ఏడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు అక్కడ.
ఎకరాలు. ఉమ్. ఉమ్, ఉమ్. అవును.
ఆ ఇరవై ఏడు వేలలో పదిహేను వేల కోట్లు ఇరవై కోట్లు ఇక్కడ పెడితే ఇరవై ఏడు వేల ఎకరాలు అప్పనంగా నీకు దొరుకుతుంది.
ఉమ్.
అందులో వచ్చిన రెవెన్యూతో నువ్వు పోలవరం కట్టొచ్చు, అమరావతి బిల్డ్ చేయొచ్చు.
కరెక్ట్. ఉమ్.
మరి ఎందుకు చేయట్లే?
ఉమ్.
ఇది చెప్పండి, ఇది ఎవరు చర్చిస్తున్నారు? మన విద్యావంతులు ఏమైపోయారు?
ఉమ్.
మేధావులు ఏమైపోయారు?
ఉమ్.
రెడ్డల్లో ఉన్న కమ్మల్లో ఉన్న మంచి వ్యక్తులు ఏమైపోయారు అంటున్నా. మీరు ఎందుకు మాట్లాడట్లా?
స్టేట్ ఇంట్రెస్ట్ కోసం మాట్లాడాలి అట్లీస్ట్.
మాట్లాడాలి కదా మీరు.
ఉమ్, ఉమ్.
మీరు ఎందుకు గమనించరు?
ఉమ్.
మరి ఎంతమంది రెడ్లలో మేధావులు ఉన్నారంటే ఏదైనా చెప్పమంటే ఏదో సబ్జెక్ట్ చెప్తారు, ఈ సబ్జెక్ట్ చెప్పొచ్చు కదా.
ఉమ్. ఉమ్.
కమ్మాళ్ళలో ఎంతమంది మేధావులు ఉన్నారు వాళ్ళు చెప్పొచ్చు కదా, మాట్లాడరే.
ఉమ్. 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 ఉమ్.
మేము గొప్పోళ్ళు అని చెప్పుకుంటారు.
ఎందుకు మాట్లాడలేదు? ఎందుకు సైలెంట్ ఉంటున్నారు?
అదే అంటున్నా, వీళ్ళల్లో కూడా భావదారిద్ర్యం వచ్చిందండి, కులతత్వం పెరిగిపోయింది.
ఉమ్. ఉమ్మ్.
మనోడు అధికారంలో ఉండాలి, పోన్లే ఏదోటి చేస్తున్నాడులే మనోడు కదా.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు జెండా, మన జెండా ఎగరేస్తున్నాడు, మన జెండా రెడ్డి సంఘం జెండా ఎగరేస్తున్నాడు, కమ్మ సంఘం జెండా ఎగరేస్తున్నాడు, పోన్లే ఉండని, పిచ్చోడు ఏం చేస్తాం, వీడి మాటండు, వాడు ఒక టైపు వీడు ఒక టైపు అనే ధోరణిలో ఈ మేధావులు విద్యావంతులు నిజంగా మంచివాళ్ళు, నీతిమంతులు, నీతిమంతులు కూడా కులతత్వం ప్రబలిపోయిందండి ఈ రోజున.
ఉమ్. మన జెండా. ఉమ్. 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 ఉన్నారు కదా చెప్పండి. ఉమ్.